ఓకేనా? క్లాస్లోకి వెళ్ళిపోదాం. జై గురుదేవ్. ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా, మీతో పాటు నాకు కూడా. ఓకే, సో ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి స్త్రీ శక్తి గురించి చెప్పుకుందాం. స్త్రీ గురించి అసలు స్త్రీ అంటేనే సృష్టికి మూల కారణం శక్తి. ఇది మనకి వాడుకలో ఉన్న పదం తెలిసిందే. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి, ఏ దేవి అయితే సర్వభూతేషు అంతటా శక్తి రూపేణ శక్తి రూపంలో ఉన్నదో, మాతృ రూపేణ మాతృ రూపంలో ఉన్నదో అలాంటి దేవికి నమస్కరిస్తున్నాము అని అర్థం. అంటే స్త్రీకి అంత స్థానం ఇచ్చారు మన మన వాళ్ళు, అంత స్థానాన్ని ఇచ్చారనమాట. స్త్రీ అంటే ఎంత గొప్పదంటే, స్త్రీ అంటే ప్రకృతి, పురుషుడు. ప్రకృతి వేరు పురుషుడు వేరు కాదు, రెండు ఒక్కటే. చైతన్యపరంగా ప్రకృతి పురుషుడు ఒక్కటే. శరీరపరంగా నువ్వు వేరు వేరుగా కనబడుతున్నావు కానీ చైతన్యపరంగా ప్రకృతి పురుషుడు ఒక్కటే. ఆ ఒక్కటి అని నిరూపించడానికి, రెండు ఒక్కటని చెప్పడానికి సాక్షాత్ శివ పరమాత్మ తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చాడు పార్వతికి. స్త్రీ వేరు శక్తి వేరు శివం వేరు కాదు అని నిరూపించారు ఆయన. శివం శక్తి రెండు ఒక్కటే కాబట్టి అంత శక్తి రూపిణి అని తెలుసుకున్నారు కాబట్టి తన పేరు ముందు ఆమెకి పేరునిచ్చారు. పార్వతీ పరమేశ్వరుడు, లక్ష్మీ నారాయణ, రాధా కృష్ణ, భగవంతుడే ఇచ్చాడు ఆ స్థానాన్ని. అంటే ఎంత శక్తో గుర్తించండి స్త్రీ శక్తి. మనకి పురాణాల ప్రకారం స్త్రీకి ఉన్నతమైన స్థానం ఉండేది. మహర్షులు ఋషులు ఎంత తపస్సులై అంత శక్తి ఉండేదో వాళ్ళ భార్యలకు కూడా అంతే శక్తి ఉండేదండి తపస్సు. వాళ్ళు ఎప్పుడు అంతే స్థాయిలో వాళ్ళకి విలువ ఇచ్చేవారు. యుగాలు మారుతున్న కొలిది విచ అంటే వివక్షత వచ్చేసింది. యుగం మారేకే వివక్షత వచ్చింది. ముందంతా స్త్రీకి అంతే స్థానం ఉండేది. మన భారతదేశంలో స్త్రీకి ఎంత గౌరవం అంటే ప్రతి నది పేరు స్త్రీ పేరు. గంగా, యమున, సరస్వతి, ఏదైనా ఒక స్త్రీ పేరు. లాస్ట్కి భారత మాత అంటాం భారతదేశాన్ని కూడా భారత మాత. మనం ఉంటున్న ఈ భూమి మండలాన్ని కూడా భూదేవి అని పిలుస్తారు. అంటే ఎంత గొప్పదో స్త్రీ చూడండి.
సత్యయుగంలోని అందరూ ఆత్మతత్వంతోనే ఉండేవారు. వాళ్ళకి తెలుసు ప్రకృతి పురుషుడు ఒకటే, ఎందుకంటే అది సత్యయుగం, సత్యం కాబట్టి స్త్రీకి అంతే గౌరవింపబడేది. ఇక యుగం మారిన దగ్గర నుంచి ఇది మొదలయ్యింది. యుగం త్రేతాయుగంకి వచ్చినప్పటికి ఎంటర్ రావణాసురుడి పాత్ర. ఆవిడికి ఈ సీత అబలలా కనబడింది, శక్తిలా కనబడలేదు. అబలలా కనబడింది, తీసుకెళ్ళిపోయాడు. కానీ ఆమె శక్తి తెలుసు కాబట్టి మనోబలం ఎంత గొప్పదంటే, పురుషుడు శరీరపరంగా దృఢంగా ఉంటాడు, శక్తిగా ఉంటాడు, కనబడతాడు. స్త్రీ అల్పంగా కనబడతాది పురుషుడితో పోలిస్తే శరీరంలోని. కానీ మనోబలంతో పోలిస్తే స్త్రీయే గొప్పది. ఆమెకు ఉన్నది మనోబలం పురుషుడికి తక్కువ, స్త్రీకే ఎక్కువ. కాబట్టి ఎంత కష్టం రానియండి, ఎంత సమస్య రానియండి, ఎంత చక్కగా ఎదుర్కొంటుందంటే అంత మనోబలం లేకపోతే సంవత్సరం మాయారావణుడు చేసిన మాయలన్నీ ఎన్ని కాదు, ఎన్ని భ్రమ పెట్టాలన్నీ పెట్టాడు. గడ్డి పోచతో చూసింది కానీ భయపడలేదండి ఆమె, భయపడలేదు. అది స్త్రీ అంటే. ద్రౌపది ద్వాపరయుగంకి వచ్చేసరికి ఎంత అవమానం అంటే అది భరించగలమా చెప్పు, భరించగలమా? ఒక చిన్న ఇలా జారితేనే సర్దుకుంటాం. అంతమంది ముందు వ్యవస్థను చేయడానికి ప్రయత్నం చేస్తే ఎంత మనోబలం లేకపోతే నిలబడింది వాళ్ళ ముందు. తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడి నన్ను ప్రశ్నించింది. చిన్న విషయం కాదు. అలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలంటే ఎంత మనోబలం కావాలి. ఎంతమంది వాళ్ళు వంద మంది సభలో పాండవులు ఉన్నారు, సైన్యం ఉన్నారు, ఇంతమంది మధ్యలో ఒక స్త్రీని పట్టుకొచ్చి వ్యవస్థను చేయడానికి ప్రయత్నించే ఆ స్త్రీ నిలబడ్డదంటే అల్పమైతే ఆత్మహత్య చేసుకుంటుందిగా. ఎంత మనోధైర్యం ఉన్నదో చూడండి ఆ స్త్రీకి. వాళ్ళందరూ ఆత్మతత్వంలో జీవించేవారండి. వాళ్ళ శక్తి వాళ్ళకి తెలుసు, తెలుసుకున్నారు కాబట్టి ఆ తత్వంలో జీవించగలిగారు. తర్వాత ఈ కలియుగం వచ్చేసరికి వివక్షత ఎక్కువైపోయిందండి. చాలా చాలా వర్ణాలు పుట్టుకొచ్చేసాయి, కులాలు పుట్టుకొచ్చేసాయి, మతాలు పుట్టుకొని వచ్చేసాయి. కలియుగంకి వచ్చినప్పటికి ఇవన్నీ మొదలయ్యాయి. స్త్రీని అల్పం చేసేసారు, వంటింటి వరకు పరిమితం చేసేసారు. స్త్రీని అల్పం కిందకి నొక్కేశారు. ఆమె శక్తి ఏంటో ఆమెకి తెలియజేయకుండా చేసేసారు. మొగలు ఎంటర్ అయ్యారు. ఎన్ని హింసలు పెట్టారు తెలుసా? మామూలు హింసలు కాదు మత మార్పిడికి. ఎంతమంది వాళ్ళ శీలాలు పోయాయి అంటే మనకు చరిత్ర సినిమాలు చూపిస్తున్నప్పుడు తెలుస్తుంది, కానీ వాళ్ళకి కోసేసిన సందర్భాలు కూడా ఉండేవి. ఆ పార్కులు కోసేసేవారు. ఈరోజు చాలా మంది మనం మతం దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు మన మీద కోప్పడతారని అంటే వాళ్ళ వాళ్ళు అంత కష్టపడి మా మారకంట, మతం మారకంట దేశాన్ని ఇంత నిలబెడితే మన వాళ్ళు దాన్ని ఏం పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ దగ్గర అవి ఏంటో అని చండా వాళ్ళతో వాళ్ళతో కలిసి అవి తింటూ ఈజీగా మతం మారిపోతున్నారని మన వాళ్ళందరికీ పెద్దవాళ్ళ కోపం వస్తుంది. నేను వాళ్ళు ఎంత కష్టపడి ప్రాణత్యాగాలు చేసి దేశాన్ని నిల్చుని పెడుతుంటే వీళ్ళకి అవేం పట్టింపు లేదే. ఆ స్త్రీని ఎన్ని విధాలు అవమానించాలో అంత అవమానించారండి మొఘలు. చిన్న విషయం కాదు, ఆ చరిత్ర చదువుతుంటే తెలుస్తుంది అన్ని బాధలు పెట్టారు, ఎన్ని అత్యాచారాలు చేశారో తెలుసా. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. వాళ్ళ అమ్మ ఇటు వచ్చి దాని ఎదురుగా సౌండ్ వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళు ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఎంత బాధలు పెట్టారు తెలుసా. అయితే స్త్రీ నిజంగా శక్తి రూపే కాబట్టి ఒక ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టుకొచ్చింది, ఒక రాణి రుద్రందేవి పుట్టుకొచ్చింది. ఎదురోడి నిలబడ్డారు, వాళ్ళతో ప్రాణాలు పోయే వీర మరణం పొందారు, కానీ నిలబడ్డారు. మనకి మొదటి ఉపాధ్యాయురాలు మేడం గారు తెలుసు, సావిత్రి బాయి పూలే. ఆవిడ విద్య నేర్పడానికి ఎంత కష్టపడ్డారో తెలుసా అండి. ఒక ఉపాధ్యాయురాలు జ్ఞానం పంచడానికి వెళ్తుంటే వర్ణ వివక్ష చూపించి ఆమెని ఆ పాఠశాల వరకు వెళ్ళనిచ్చేవారు కాదట. ఆమె వెళ్తుంటే బురద నీళ్ళు జల్లేసేవారు, పేడ నీళ్ళు జల్లేసేవారట, విపరీతమైన తిట్లు తిట్టేవారు, అవమానించేవారు. అయినా సరే ఆ స్త్రీమూర్తి జ్ఞానాన్ని ఎలా అయినా నేను అందిస్తాను, విద్యను అందిస్తాను సంకల్పం పెట్టుకొని ఆమె పాఠశాలకు బయలుదేరే ముందు ఒక చీరని చంకలోని కవర్లో పెట్టుకొని వెళ్ళేదట. ఈ ఒంటి మీద ఉన్న చీర స్కూల్కి వెళ్ళేలోపు పేడతో బురదతో తడిచిపోయేదట, జల్లేసేవారట, అంత అవమానించారు. అయినా సరే ఆమె ఏ రోజు వెనకడుగు వేయలేదు. ఎందుకు? ఆమె ఒకటే పెట్టుకుంది, నేను ఈ విద్యను అందరికీ అందించి తీరుతాను, ఎన్ని అవమానాలు వచ్చినా సరే ఒక లక్ష్యం పెట్టుకొని వెళ్ళి ఆ రోజు అందించిందండి ఆమె విద్య. ఒక స్త్రీ అవమానంతో ఇంట్లో ఉండిపోలేదు, అది ఆమె శక్తి. ఒక కల్పన చావ్లా అంతరిక్షంలోకి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి నిర్ణయం చేసుకుంది, వెళ్ళింది. భూమి మీదకి రాకముందే మరణించేసింది. కానీ ఈ రోజుకి ఆమె బతికుంది, మనం చెప్పుకుంటున్నాం ఆమె గురించి. జీవించి ఉన్నట్టే బతికితే అలా బతకాలి, అలా బతకాలి. వంద మందిలో నేను ఒకరిని కాదు, వంద మందికి నేను ఆదర్శం అయితేనే అది జీవితం. మన శక్తి మనం తెలుసుకోలేక నిరుత్సాహపడిపోయి కిందకి వెళ్ళిపోతున్నాం మనం. భారతదేశం స్వతంత్ర కోసం పోరాడేటప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హిందుస్థాన్ అని ఒక సంస్థ ఏర్పాటు చేశారు. నెమ్రియా అని ఒక ఆమె, అసలు చాలా మందికి ఆ విషయం తెలియదు. నెమ్రియా అని ఒక సభ్యురాలు ఆయనతో ఉండేది. భారతదేశానికి ఎలాగైనా స్వాతంత్రం తేవాలని ఆవిడ అందులో పార్టిసిపేట్ చేసేది. కానీ భర్తకి తెలియకంట, ఎందుకంటే భర్త బ్రిటిష్ వాళ్ళ దగ్గర పోలీస్ కింద పనిచేసేవాడట. ఆయనకి తెలిస్తే ఒప్పుకోడని సీక్రెట్గా ఆ కార్యక్రమానికి వెళ్ళి వస్తూ ఉండేది. భర్తకి వీళ్ళు ఏం చేశారంటే, బ్రిటిష్ వాళ్ళు ఆయన తీసుకొని వచ్చి పిలిచి ఆయనకి ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఇచ్చారు. ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఇచ్చి, నువ్వు రేపటి నుంచి స్టేషన్కి రావక్కర్లేదు, నీకు ఒకటే కర్తవ్యం ఇస్తున్నాము అన్నాడు. ఏంటి అంటే, సుభాష్ చంద్రబోస్ ఎక్కడ కనబడినా కాల్చేయి అని మన భారతదేశం వాళ్ళకే అప్పచెప్పాడు ఆయన. ఈ భర్త ఇంటికి వచ్చి భార్యతో చెప్పాడు, రేపు నుంచి నేను స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. భార్య అడిగింది ఏమి అంటే, నాకు బ్రిటిష్ వాళ్ళు ఒక కర్తవ్యం అప్పు చెప్పారు, స్టేషన్కి నువ్వు రాకు, సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో తిరిగి జల్లెడ పెట్టి ఆయన కనబడితే చంపేయని పని అప్పు చెప్పారు. ఈమెకు లోపల బెంగ మొదలైంది. ఎంత బాధపడిపోయిందంటే ఫస్ట్ టైం భర్తను ఎదిరించింది. అంతవరకు ఆయనకి తెలియదు ఈమె ఈ దేశం కోసం పోరాటం చేస్తుందని. భర్తకి ఎదురైంది. అప్పుడు ఆయనకి తెలిసింది తిను వెళ్తుంది సుభాష్ చంద్రబోస్ మీటింగ్ కానీ. అప్పటి నుంచి వేధించడం మొదలు పెట్టాడు. ఎక్కడున్నారు చెప్పు, నువ్వు చెప్పు అని చెప్పి ఆవిడ ఎన్ని విధాలు వేధించినా చెప్పలేదండి. ఆమెకి బుర్రలో ఒక ఆలోచన వచ్చింది, నా భర్త ఎప్పుడైనా బోస్ ఎదురైతే చంపేస్తాడు, ఈయనకి ఎలాగో శిక్ష పడదు, బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్నాడు కాబట్టి. దేశమా భర్త, రెండు ఆవిడ ముందు ఆప్షన్స్ ఉన్నాయి, దేశమా భర్త. భర్త పోయినా పర్వాలేదు, భారతదేశానికి స్వాతంత్రం కావాలనుకుంది. నిద్రించినప్పుడు చంపేసింది భర్తను, భర్తను చంపేసింది. జైల్లో పెట్టి ఎన్ని హింసలు పెట్టారంటే అన్ని పెట్టారు. ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో ఆ రోజు ఆమె విడుదలయ్యింది. అంటే ఎలాంటి స్త్రీమూర్తులు ఉన్నారో చూడండి భారతదేశంలోని. వాళ్ళంతా కష్టపడి మనకి స్వాతంత్రాన్ని ఇచ్చారు. ఉద్యోగ రంగంలో, వ్యాపారంలో వాళ్ళు రాణించలేదంటే వివక్షత చూపించి స్త్రీకి వర్గాలు వర్ణాలు చూపించి కిందకి తొక్కేశారనమాట. ఎంత కిందకి వెళ్ళిపోయింది అంత కిందకి స్త్రీ వెళ్ళిపోయింది. మీరు ఎంత కిందకి తొక్కినా నేను మీకన్నా తక్కువేమి కాదు అని ముందుకు వచ్చిందండి. ఎంత ముందుకు వచ్చింది అని అంటే, స్త్రీ ఒకప్పుడు తండ్రి మీద ఆధారపడేది. పెళ్లి వరకు బాల్యంలో తండ్రితో, తండ్రి ఏం చెప్తే అదే, ఎవరిని చూపిస్తే వాళ్ళు వివాహం చేసుకోవాలి. యుక్త వయసు రాగానే వివాహం చేసేస్తే భర్త అడుగు జాడల్లో ఉండేది. అత్తమామ ఏం చెప్తే అది, భర్త ఏం చెప్తే అది. భర్తని చూసుకుంటూ అత్తమామని చూసుకుంటూ ఒక తల్లి పిల్లల్ని చూసుకుంటూ ఒక గృహిణిగా. అందుకే ఆమెకి ఇచ్చారు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోగ్యేషు రంభ క్షయనేసి క్షయనేషు రంభ భోగ్యేషు మాత. ఎందుకు ఇచ్చారంటే అంత సేవ చేసేది, ఇంట్లో ఒక దాసిగా చేసేది, ఒక మంత్రిగా సలహాలు ఇచ్చేది, భర్తకి సుఖం అందించేది. ఇంట్లో అందరూ తిన్నాక ఆ మాతృమూర్తి ఏముంటే అది తినేదండి. అంత జీవితాన్ని గడుపుకొని వచ్చేది ఆ స్త్రీమూర్తి. అంత స్త్రీమూర్తి కూడా కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, అణిచివేసేస్తున్నారని చెప్పి మళ్ళీ ముందుకు వచ్చి ఈరోజు ఎంత స్థాయికి వెళ్ళిందంటే తను స్వతంత్రంగా తాను నిర్ణయాలు తీసుకుంటూ అవి అందరికీ చెప్పే స్థితికి స్త్రీ వచ్చిందండి. అయితే ఈ స్త్రీ ముందంజలో ఉంది, అన్ని విధాల బాగుంది. కానీ పురుషుడి కంటే స్త్రీయే అనారోగ్య పాలైపోతుందండి ఎక్కువ. ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు అన్ని అవమానాలు జరిగినా ఎన్ని జరిగినా ఎదుర్కొన్నారు అంటే వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండేవారండి. వాళ్ళు మానసికంగా దృఢంగా ఉండేవారండి. ఎందుకు అని చెప్పనా, వాళ్ళు తెల్లవారులేగానే శరీరాన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకున్నారో మనస్సును కూడా అంత బాగా ఉంచుకున్నారు. దానికి యోగా చేసేవారు, ధ్యానం చేసేవారు. ఎవరినైనా పాత వాళ్ళని కలపండి, అడగండి, మేము ఉదయం లెగ్గానే గంట ధ్యానం, గంట యోగా. నీకు ఎప్పుడైతే ఇవి చేస్తావో నీలో ఆత్మశక్తి పెరుగుతూ ఉంటుంది, మనోబలం పెరుగుతూ ఉంటుంది. ఇవి ఎప్పుడైతే ఇది ఏంటంటే ఒక ధ్యానం అనగానే మహర్షులు వీళ్ళు చేస్తారు సన్యాసం అని ఒక వచ్చేసింది, ఒక ఊహాగానం వచ్చేసింది జనాల్లోకి. ఒక ఆదిశంకరాచార్య సన్యాసం, వివేకానంద సన్యాసం, వీళ్ళు సన్యాసం తీసుకున్నారు, ఆధ్యాత్మికం అంటే అన్నీ విడిచిపెట్టేయాలి కదా అనేసి ఒక బ్రెయిన్లోకి వచ్చేసింది. ఎప్పుడు అమ్మో ఈ జీవితం జీవించడానికి భూమి మీద దేనికి వచ్చాం, ఆనందంగా ఉండడానికి వచ్చాం, ఇవన్నీ విడిచిపెట్టేస్తే ఎలాగా అని చెప్పి అసలు ఆధ్యాత్మికతను వదిలేసాం, పనికి రాదని పట్టుకున్నాం కాబట్టి వీక్ అయిపోయాం మనం. ఎంత వీక్ అయిపోయామంటే ద్రౌపదికి జరిగిన అవమానం నీకు జరిగితే బతుకుతావు అసలు? బతకగలమా? లేదే. ఒక మాట ఒక వ్యక్తి అంటేనే రోజంతా గింజుకొని చేస్తాము. ఎంత బాధపడిపోతామంటే భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకి చెప్పి వాళ్ళని తిట్టిస్తే గానీ నువ్వు ఊరుకోవు. అది నిజమా కదా? వాళ్ళ ఇంటి మీద పంపుతావు, వదలవు. వాళ్ళ ఆవిడ తిట్టాక ఆవిడ లోపల గింజుకుంటారు, నిన్నని వెళ్ళిపోయింది, ఈ నెల వెళ్ళాక వాళ్ళు గింజుకుంటారు, అక్కడ నువ్వు ఫ్రీ అవుతావు. ఈ లోపు నీ ఆరోగ్యం ఏమవుతుందో తెలుసా నీకు అసలు? ఈ ఇరవై నాలుగు గంటలు ఆ వ్యక్తి వచ్చే లోపు నువ్వు లోపల మదనపడి మదన ఆరోగ్యం పోతుంది. ఇప్పుడు అందరికీ జరుగుతుంది అదే. ఒక విషయం ఎవరైనా ఏదైనా అంటే దాన్ని తీసుకునే స్థితిలో లేము మనం, తీసుకునే స్థితిలో లేము. అమ్మ జీవితంలో ఏ రంగంలో అవని ఎందులో అవని నువ్వు ముందుకు వెళ్తున్నావంటే అవమానాలు ఉన్నాయని అర్థం. ఎందుకంటే సమాజం అలా ఉంది, సమాజం అలా ఉంది. నీవు ఏదైనా సాధించావు అనుకో, ఎక్కడో ఎవరో సాధిస్తే నువ్వు చప్పట్లు కొడతాడు, వేరే ఊరోడు అనుకో, వేరే దేశం వాడు అనుకో చప్పట్లు కొడతాడు. అదే నీ ఇంటి పక్కోడైతే నువ్వు తట్టుకోలేవు. ఇదే నేటి సమాజం పరిస్థితి. నీ ఇంటి పక్కోడు అది చేస్తున్నాడు అనుకో, నువ్వు భరించలేవు. అది అది సొసైటీ అలా అయిపోయింది, అలా అయిపోయింది. కానీ సొసైటీలో ముందుకు వెళ్ళాలంటే ఇవన్నీ ఎదుర్కోవాలి. మొదటిది విడిచిపెట్టే లక్షణం రావాలి. ఎన్ని అండి మనస్సు తీసుకునేక నిమిషం బాధపడతావా, బాధపడు, తర్వాత వదిలే, వదిలేస్తే ముందుకెళ్ళ. ఈ వదిలేసాక ఆ రోజు ఆ సావిత్రిబాయి పూలే అనుకుంటే విద్య వచ్చేదండి ఆ ఆ చిన్న గ్రామంకి. ఆమె అన్ని అవమానాలు భరించి నాకెందుకు అనుకుంటే నాకు వచ్చింది కదా జ్ఞానం, నేను నేర్చుకున్నాను, నాకెందుకు ఈ అవమానాలు అనుకుంటే లేదుగా, ఆ ముందుకు వెళ్ళింది కాబట్టి ఈరోజు ఇంతమంది విద్యావంతులు తయారయ్యారు కాబట్టి. అలాగే మన జీవితంలో ముందుకు వెళ్ళాలంటే అవమానాలు వస్తాయి, వస్తాయి, వాటిని ఫేస్ చేయాలి. మనస్సు తట్టుకోండి, వదిలేయండి. వాళ్ళ కర్మ వాళ్ళు ఎన్ని రోజులు తిడతారు. కుక్క అరుస్తుందమ్మ, ఎంతసేపు అరుస్తుంది? దాన్ని నోరు నొప్పి పెట్టినంత వరకు అరుస్తుంది. మొదటి రోజు అరుస్తుంది, రెండో రోజు అరుస్తుంది, మూడో రోజు, నాలుగు రోజులు ఆ ఇంటికి వెళ్ళావు, ఐదో రోజు, ఆరో రోజు అలవాటు పడిపోతుంది, అదే నోరు మూసుకొని కూర్చుంటుంది. మొదట అరుస్తుంది, అరిచిన వాళ్ళు వదిలేయండి. ఎంతసేపు అరుస్తారు వాళ్ళు, వాళ్ళ కర్మ అది, వాళ్ళ కర్మ. ఎందుకంటే ఆ విచక్షణ జ్ఞానం వాళ్ళకి లేదు కాబట్టి అరుస్తున్నారు, లేదు కాబట్టి అంటున్నారు. నీలో ఎదుటి మనిషిలో ఎదుగుతుంటే నువ్వు అంటున్నావంటే నీలో ఈర్ష్యాద్వేషాలు ఉన్నాయని అర్థం. ఈర్ష్యాద్వేషాలు ఉన్నాయి. మనకు మనం కూడా సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. ఒక వ్యక్తి పైకి వస్తున్నారు అంటే ఆ వ్యక్తి వల్ల నలుగురికి మంచి జరుగుతుందా, జరుగు మంచి జరుగుతుందంటే ప్రోత్సహించాలి ఆ వ్యక్తిని. చెడు జరుగుతుందా అప్పుడు కట్ చేయాలి ఎదురెళ్ళి. నువ్వు చేస్తున్న తప్పు తప్పును తప్పు అని నిలదీయాలి, మంచి మంచి అని నిలదీసే స్థాయిలో మనం ఉండాలి తప్ప ఈర్ష్యాద్వేషాలు అనేవి మన లోపల రాకూడదు, రాకూడదు. ఇవి రావడం వల్లే ఈ స్త్రీ అనేది ఒక రకంగా చేసేసారండి, శక్తిహీనురాలు అయిపోతుంది స్త్రీ. శక్తిహీనురాలు కదమ్మా, శక్తి మాతే స్త్రీ. నువ్వే శక్తివి, నీ శక్తి నువ్వు తక్కువ చేసుకోకూడదు. నేను శక్తిని అని నీ శక్తి నువ్వు తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలంటే ఇలాంటి సమాజంలో నువ్వు ఎదురెళ్ళి నిలబడాలి. మామూలు సమాజం కాదు కలియుగం. ముందు యుగాలతో పోలిస్తే కలియుగం భయంకరమైన యుగం. ఇలాంటి యుగంలో నువ్వు ఫేస్ చేయడానికి వచ్చావు భూమి మీద. నువ్వు భూమి మీద ఒక జీవి వచ్చింది అంటే నీ ప్రణాళిక రాసుకొని వచ్చావు, నేను ఎదురు వెళ్తానని. మరి ఎందుకు భయపడుతున్నావు? భయపడకూడదు. ఏది రాని అండి, ఇంట్లో సమస్య, పిల్లలతో అవ్వండి, భర్త అవ్వండి, సమా సమాజం నుంచి ఏదైనా సరే నేను ఫేస్ చేస్తాను అన్న స్థితి మనకు వచ్చేయాలి. అంత రావాలంటే నీ మనోబలాన్ని నువ్వు నమ్ము. నీ వెనక నీ చుట్టూ ఎవరున్నారు, నీ పక్కన ఎవరున్నారు, నీకు ఎవరు వచ్చి సపోర్ట్ చేస్తారు, అవన్నీ పక్కన పెట్టి నీ మనోబలానికి మించింది ఇంకోటి లేదు. నేను తప్పు చేస్తే తలదించుతాను, తప్పు చేయకుండా ఎవ్వరికి తలదించాల్సిన అవసరం లేదని ఇది నీకుంటే నువ్వు వెళ్ళిపోయేవాడి లెక్కే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతావు. నువ్వు ఎక్కడా తలదించకపోతే, తప్పు చేయకపోతే, తప్పు చేస్తే క్షమాపణ అడిగేస్తావు. ఆ స్థితి నీకు రావాలి. అది మనోధైర్యం, మనోబలం. దాన్ని ఎవడైనా కొట్టగలడా చెప్పు? నీ ఆస్తి కొట్టగలడు, నీ సంపద కూడా ఏదైనా లాక్కోగలడు. నీ మనోబలాన్ని ఎవడమ్మా లాగగలడు? ఎవరు లాక్కోగలడు? అది నీలో ఉంది, అది నిద్రపోయి ఉంది, మేల్కొల్పండి చాలు. ఆ మేల్కొల్పేది ధ్యానం. నువ్వు ధ్యానం చేస్తే నీకు వచ్చే ఫస్ట్ లక్షణం విడిచిపెట్టేయడం, విడిచిపెట్టడం. ఎవరేడన్నా ఆడు పాపాలు ఆడిపోతాడు, ఆడు కర్మాలు పోతాడు, నాకు అనవసరం అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతావు. నువ్వు ఏ మార్గం ఎంచుకున్నా ఆ మార్గంలో నువ్వు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతావమ్మా. అది స్త్రీ శక్తి అంటే. ఎంతమంది పోరాడి చేసి మన దేశాన్ని నిల్చుని పెట్టారు, మనకి ఇచ్చారు. దాన్ని మనము తీసుకెళ్ళాలి. మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, మన పద్ధతులు ఏంటి. ముందు మనం చేసిన ఫస్ట్ పొరపాటు పిల్లలకి నేర్పట్లేదు. నిజంగా చెప్తున్నా, నాతో సహా చెప్తున్నా, పిల్లలకి నేర్పట్లేదమ్మా. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎలా తయారవ్వాలి అలాగే తయారు చేయండి.
టూర్ వెళ్ళినప్పుడు వేస్తారా జీన్స్ వేసుకోండి. ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎలా తయారో అలాగే తయారు చేయండి అమ్మ. ఇప్పుడు గుడికి వెళ్ళినప్పుడు నువ్వు జీన్ వేస్తున్నావు, టూర్ వెళ్ళినప్పుడు ఎక్కడ ఏ బట్ట వేయాలో వెయ్యొద్దని చెప్పట్లే, వెయ్యండి, కానీ ఎక్కడ ఏ బట్ట వేయాలో ఆ బట్ట చెప్పండి పిల్లలకి. మనమే ఇస్తున్నాం మోడర్న్, తప్పు లేదు, మనమే ఇస్తున్నాం మోడర్న్ డ్రెస్సులు. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మ ఆలోచనలు? మనం కూడా అట్రాక్ట్ అయిపోతున్నాం కాబట్టి మనం ఇస్తున్నాం వాళ్ళకి ఆ బట్టలు. మనం కొంటున్నవే కదా. ఇప్పుడు మారాల్సింది అలా మనమా? పిల్లలు ఇదయ్యారు ఇదయ్యారంటే తల్లి పాత్ర ఎంత ఉంది? కాబట్టి మన పిల్లలకి మనమే మప్పాలి, మన సంస్కృతి మప్పాలి, మన సాంప్రదాయం మప్పాలి, ప్రతిదీ మప్పాలి. ముఖ్యంగా భగవద్గీత. భగవద్గీత అనేది మాత్రం పిల్లలు చాలామంది హాస్టల్స్లో ఉండిపోతున్నారంటే మనకి ఎడ్యుకేషన్ లేక బయటికి పంపుకోవాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో పిల్లలు బయటికి పంపుకోవాల్సి వస్తుంది. అది సమ్మర్లో వచ్చినప్పుడైనా ఎక్కడైనా పిల్లల్ని నేర్పించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఆ పది ఆ నెల రోజులు టైం వృధా అవ్వకంట, వేస్ట్ అవ్వకంట. కనీసం భగవద్గీత శ్లోకాలు, భగవద్గీతలో ఉన్న జీవిత సారం అంతా ఈ జీవుడు ఎందుకు వచ్చాడో తెలుసుకోదు. ఇన్ని క్లాసులు మేము గొంతెత్తి చెప్పుకో అవసరం లేదు. భగవద్గీత నాడు నేర్చుకుంటే పది శ్లోకాలు చాలు, వాడి జీవితం మారిపోద్ది. ఏడు వందల శ్లోకాలు ఎనిమిది వందల శ్లోకాలు నువ్వేం నేర్చక్కర్లే, పది శ్లోకాలు చాలు వాడి జీవితం మారి. ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను, అసలు నేను ఎవరు, ఎలా బతకాలి, ఎలా బతకూడదు అందులో ఉందో అంత వివరంగా చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. దాన్ని నేర్పుదాం మన పిల్లలకి. దాన్ని నేర్పిస్తే నువ్వేటి ఇవ్వక్కర్లే, అదొక్కటి ఇవ్వు పిల్లలకి. ఈ సమ్మర్లో పిల్లలు వస్తారు, పండగ అయిపోయిన తర్వాత ఆ ఇరవై రోజులైనా పంపించండి. రోజుకి రెండు ఒక శ్లోకము, రెండు రోజులు రెండు రోజులకు ఒక్క శ్లోకం నేర్చుకున్నా చాలు. ఆడు గుర్తు మళ్ళీ సమ్మర్కి వస్తాడు, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి. ఈ విధంగా వాళ్ళకి అందిద్దాం. మనకి రాకుండా పోయింది నిజంగా భగవద్గీత, అమ్మో ఈ సంస్కృతం మనం ఏం చదవగలం, మనం రాదు, ఇది చూస్తే ఎంత ఉందని చెప్పి పక్కన పడేస్తాము, దాని విలువ తెలియలేదు. ఈ రోజు దాని విలువ తెలుసుకున్నా నేర్చుకోలేకపోతున్నాం. అలాంటి స్థితిలో ఉన్నాం మనం. కనీసం మన పిల్లలకైనా అది అందిద్దాం, మన పిల్లలకైనా దాని విలువ. ఒక ముస్లిం ఉన్నాడంటే ఎంత చక్కగా ఖురాన్ పట్టుకొని తిరుగుతాడు వాడు, వెళ్తాడు. ఒక క్రిస్టియన్ ఉన్నాడంటే బైబిల్ పట్టుకొని తిరుగుతున్నాడు చేతిలో. వాళ్ళకి బైబిల్ వచ్చింది, ఖురాన్. మన పిల్లల భగవద్గీత ఎందుకు రావట్లేదు? మనం ఇవ్వట్లేదే, మనం ఇవ్వట్లేదు వాళ్ళకి. మనం ఇద్దాం మన పిల్లలకి, ఇప్పుడు నుంచైనా మారుద్దాం. అన్ని శ్లోకాలు వద్దు, పది శ్లోకాలు నేర్పిద్దాం తల్లి, పది నేర్పిద్దాం. మన పిల్లలు మనం మార్చుకుందాం, మన సంస్కృతి చెప్తాం, మన సాంప్రదాయం చెప్తాం. భారతదేశంలో పుట్టాం మనం. నేను మొన్న కూడా చెప్పా, డబ్బు సంపాదించాలంటే అమెరికా వెళ్ళండి, జనాభాగా చైనా ఉంది, జపాన్ ఏంటి టెక్నాలజీలో పెరిగింది, భారతదేశం ఆధ్యాత్మికంగా ఉందమ్మా. ఆధ్యాత్మికం కావాలంటే భారతదేశం వస్తున్నారు వాళ్ళందరూ. నువ్వు భారతదేశాన్ని మర్చిపోతున్నావు. మనం పుట్టే మన సంస్కృతి, మన సాంప్రదాయం మనం మర్చిపోతున్నాం, మన పిల్లలకి అందించలేకపోతున్నాము. మన పిల్లల్ని మనం తీర్చిదిద్దాం. వీళ్ళు వంద మందికి ఆదర్శం అవ్వాలి. మనం వాళ్ళని చూసి నేర్చుకుంటున్నాం. ఈరోజు ఫారినర్ వస్తే చల్ల చక్క కూర్చొని వాడు ధ్యానం చేస్తారు. మన పిల్లల్ని చెయ్యమనండి, చెయ్యలేరు. ఎందుకు అంత వీక్ అయిపోయారు?
అయిపోయారు. వీక్ వీక్ చేసేస్తాం, మనం వీక్ అయిపోయాం, వాళ్ళని వీక్ చేసేస్తాం. ఇప్పుడు మనం స్ట్రాంగ్ అవుదాం, వాళ్ళని స్ట్రాంగ్ చేద్దాము. ఇప్పుడు నేను చెయ్యి జారిపోలేదు, ఏమీ అయిపోలేదు, ఇప్పుడు నేను చేయాలి, దాన్ని పట్టుకుందాం, పిల్లల్ని మార్చుకుందాం, భవిష్యత్తు నిలబెడదాం. పది మంది పేర్లు మనం చెప్తున్నాం ఈరోజు, కల్పనా చావ్లా చెప్తున్నాం, సావిత్రి ఈ పేర్లు చెప్తున్నాం, వాళ్ళ పేర్లు మన పిల్లల పేర్లు ఉండాలి. ఉండాలి అంటే మనం తీర్చిదిద్దుకోవాలి. గొప్పగా వాళ్ళు తీర్చిదిద్దితే వాళ్ళు పది మందికి రేపు ఆదర్శం అవుతారు. ఆదర్శవంతులు అయినట్టు మనం తీర్చిదిద్దుకోవాలి మన పిల్లల్ని. అంటే తల్లి పాత్ర ఎంత ఉందో చూడండి. ప్రతిదీ చెప్పండి, pin to pin, pin to pin. ఇప్పుడు అన్నిటికంటే వచ్చి చేరింది మొబైల్. సో దాంట్లో అందరూ ఎడిక్ట్ అయిపోయారు, మా పిల్లలు కూడా అందరూ ఎడిక్ట్ అయిపోయారు. ఎందుకు? కరోనాలో మనం ఇవ్వాల్సి వచ్చింది, ఆన్లైన్ పేరిట మనమే వాళ్ళ చేతికి అందించాము, వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారు. ఈ రోజు దాన్ని డైవర్ట్ చేసే పని కూడా తల్లి చేతిలోనే ఉంది, తల్లి చేతిలోనే. వాళ్ళు ఎక్కువ ముఖ్యంగా రాత్రి పడుకున్నప్పుడు అదే పని చేస్తారు, అప్పుడే వాళ్ళ చేతిలో లాక్కోండి. ఉదయం అంతా స్కూల్ ట్యూషన్ అయిపోతే నైట్ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ చేతిలో లాక్కోండి. మీరు చేయాల్సిన పని ఒకటే, రామాయణం, మహాభారతం, మహర్షులు మీరు చదవండి, వినండి, సెల్లోని వాళ్ళకి చెప్పండి. రోజు రాత్రి చెప్పండి ఒక మహర్షి గురించి, రోజు రాత్రి ఒక స్త్రీ గురించి చెప్పండి, అరుంధతి గురించి చెప్పండి, ఆ అనసూయ గురించి చెప్పండి. ప్రతి వ్యక్తి అహల్య ఉన్నది, ప్రతి స్త్రీ గురించి మీరు చదవండి. ఒక్క పది నిమిషాలు వాడికి ఆ కథ చెప్పండి, ఆ కథ వింటూ వాడు పడుకుంటాడు. కథ వింటూ పడుకుంటాడు. ఒక నాలుగు రోజులు పోతే వాడికి ఏమవుద్ది, మొబైల్ అడగడు, అమ్మ కథ చెప్పు పడుకుంటాను వినేసి అంటాడు. ఆ స్థితికి తీసుకురావాలి పిల్లల్ని, మన చేతిలోనే ఉంది అది, మన చేతిలోనే. ఈ టెక్నిక్స్ పాటించండి, మన పిల్లల్ని మార్చుకుందాం, మన సాంప్రదాయాలు, మన సంస్కృతిని మనది మనకి మన పిల్లలకి మనమే అందిద్దాం. ఈ గొప్ప స్త్రీమూర్తులు ఉన్నారు, మనం కూడా గొప్ప స్త్రీమూర్తి. పేరు చెప్పిన వాళ్ళు గొప్ప కాదు, ప్రతి స్త్రీ కూడా స్త్రీమూర్తే. ఎందుకు తెలుసా? ఈ ఒకప్పుడు ఇంట్లో భర్త సంపాదించి తెస్తే భార్య ఇల్లు చక్కబెట్టేది, కానీ ఈరోజు భర్తతో సమానంగా ఉద్యోగం చేస్తుంది వెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇద్దరు సంపాదిస్తే గానీ అవ్వలేని పరిస్థితి వచ్చేసింది కాబట్టి ఆయనతో పాటు ఈమె పరిగెడుతుంది. కాకపోతే ఇంకా ఇంకా ఎక్కువ పని అక్కడ చేసుకొని వచ్చి ఇంటి బాధ్యతలు చేసుకోవాలి. అంటే ఎంత ఒత్తిడికి గురవుతుందో చూడండి. మరి ఎంత ఒత్తిడికి గురైన స్త్రీకి ధ్యానం వద్దా? కంపల్సరీ ధ్యానం కావాలి, ధ్యానం చెయ్యాలి. ఆ ఒత్తిడి నుంచి బయటపడాలని తన శక్తిని తను బయటికి వెళ్ళే వాళ్ళు ఇంకా ఎక్కువ ఫేస్ చేస్తారు, ఎన్నో ఫేస్ చేస్తారు. ఇంట్లో ఉన్న మనకన్నాను వాళ్ళు ఎక్కువ ఫేస్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ ధ్యానం అవసరం, చెయ్యాలి. కాబట్టి మీరు నేర్చుకుంటూ మీ తోటి వాళ్ళకి చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను ధ్యానం చేస్తున్నాను, నువ్వు కూడా ధ్యానం చెయ్యు, ధ్యానం చేయలో ఎంత పవర్ ఉంది, నీకు ముందు ఒత్తిడి తగ్గుతుంది, దేన్నైనా ఎదుర్కొనే శక్తి వస్తుందని చెప్పి నువ్వు నేర్చుకుంటూ వాళ్ళకి నేర్పండి. ఎందుకంటే మంచి అనేది వెళ్ళాలి అందరిలోకి, చెడు వెళ్ళకపోయినా ఒక చెడు మాట ఒకరు ఒకరి గురించి చెప్తే బీబీసీ న్యూస్ కన్నా స్పీడ్గా వెళ్తుంది. కానీ ఇది మనం మంచి మాత్రం వెళ్ళదు అసలు. నువ్వు చేసిన పక్కోడికి వెళ్ళదు, చెప్పరు. ఎందుకు వెళ్ళదు మంచి అంటే చూడండి, అది వెళ్ళనివ్వదు మనస్సు. చెడు లోపల ఒక మాట ఒక చెవులో పడ్డదనుకోవాలి విషయం అంటే అది బయటికి చెప్పినంత వరకు లోపల కడుపు పొంగిపోతుంటది. అది పాస్ చేసి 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 తిన. అదే నువ్వు ధ్యానం చేస్తున్నావు, ఒక గుడికి వెళ్తున్నావు, ఒక నామ నామస్మరణ చేస్తున్నావు, ఎన్ని చేస్తున్నా మంచిని పోదు. అక్కడ మాత్రం చెప్పనివ్వదు, చెప్పనివ్వదు. మనసు ఏమి ఎందుకు చెప్పనివ్వట్లేదు? వాడు బాగుపడిపోతాడుగా, చెప్పనివ్వదు. అది సొసైటీ. కాబట్టి మనస్సు అంత దారుణమైనది. కాబట్టి నువ్వు చేస్తూ నలుగురికి చెప్తూ ఈ విధంగా నువ్వు ఆదర్శమవు, ఈ విధంగా నలుగురికి ఆదర్శమవు. నీ వల్ల ఇద్దరు మారేరు అంటే నీ కర్మ ఎంత తగ్గినట్టు. ఒక్క జ్ఞాని మారితే చాలు తెలుసా, అక్కడ అకౌంట్ ఫుల్ అవుతుంది. ఇక్కడ ఈ వెనక్కి ఆస్తులు ఏం పట్టుకెళ్ళం. నేను ఎంతమందిని తయారు చేస్తుంటే నా అకౌంట్ అంత పెరిగిపోతుంటుంది. అక్కడ అంత ఉంది ఇందులో. అంటే మీరు తయారు చేస్తుంటే మీ అకౌంట్ పెరుగుతుంటే, మన వల్ల ఎంతమంది మారుతూ ఉంటే మన కర్మలంతా తగ్గిపోతూ ఉంటాయి. జ్ఞాన మార్గంలోకి ఎంతమందిని మనం తీసుకొస్తే మన కర్మలు అంత తగ్గిపోతాయి. అంత ఉంది సబ్జెక్ట్ ఇందులో. కాబట్టి మన శక్తిని మనమే తెలియజేస్తాం, మన ఇల్లు మనమే చక్కబెట్టుకుందాం. కాబట్టి మళ్ళీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ రోజు నుంచి మనం అందరం వెరీ వెరీ స్ట్రాంగ్, ఓకేనా?